ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ మరో పక్క సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు అని పలువురు వక్తలు పేర్కొన్నారు. చంద్రబాబు మళ్లీ అధికారంలోకి వచ్చి మరో 15 ఏళ్ల పాటు రాష్ట్రానికి సేవలందిస్తారని అన్నారు. సీనియర్ పాత్రికేయులు శాఖమూరి శ్రీనివాస్ ప్రసాద్ రచించిన చంద్రబాబు X.O అనంత భావజాలికుడు పుస్తకావిష్కరణ మహోత్సవం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆధ్వర్యంలో మోరంపూడి సెంటర్లో ఉన్న శుభమస్తు గన్నీస్ ఫంక్షన్ హాల్లో ఆదివారం ఉదయం నిర్వహించారు. శాసనమండలి మాజీ సభ్యులు VVV Chowdary, Adireddy Apparao, GSL medical college chairman doctor Ganni Bhaskar Rao పుస్తకాన్ని ఆవిష్కరించారు. తొలుత గన్ని కృష్ణ తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శాసన మండలి సభ్యులు డాక్టర్ వేపాడ చిరంజీవిరావు పుస్తక పరిచయం చేస్తూ 1995 నుంచి 1999 వరకు చంద్రబాబు పాలన 1.0గా చూస్తే 1999 నుంచి 2024 వరకు చేసిన పాలన 2.0 అని, 2014 నుండి 2019 వరకు చేసిన పాలన 3.0 అని, ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వెళుతున్న చంద్రబాబు నిజంగా అనంత భావజాలికుడని అన్నారు. తెలుగు జాతి ఏం చేయాలన్నదే చంద్రబాబు లక్ష్యమని, నిరంతరం అదే ఆలోచనతో ముందుకు వెళుతున్న దార్శనికుడని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో పేదరికం తగ్గించాలనే తపన చంద్రబాబులో ఎంతగా ఉందో తొలిసారి ఆయన్ని కలిసినప్పుడు స్పష్టంగా గమనించానని అన్నారు. ఈ పుస్తకం చాలా సులభ శైలిలో సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో శ్రీనివాస్ ప్రసాద్ రచించారని, ఈ పుస్తకంలో ప్రస్తావించిన అంశాలు అందరూ చదివి తెలుసుకోవాలని అన్నారు. ఈ పుస్తకంలోని అంశాలను ప్రస్తావిస్తూ చంద్రబాబు విజనరీ అద్వితీయతమని అన్నారు. చంద్రబాబుని అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు 79 దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బయటకు వచ్చి తమ నిరసన తెలిపారని డాక్టర్ చిరంజీవిరావు గుర్తు చేస్తూ, చంద్రబాబు లాంటి వ్యక్తి తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టమని, మనమందరం ఆయన సమకాలికులుగా ఉండడం ఇంకా అదృష్టమని అన్నారు. సవాళ్లను అవకాశాలుగా మలుచుకుని అభివృద్ధి అంటే ఏమిటో చంద్రబాబు చేసి చూపించారని అన్నారు. ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవం చాటి చెబితే తెలుగువారిలో ఆత్మవిశ్వాసాన్ని చంద్రబాబు చూపించారని, అందుకే ఆర్థిక రంగాన్ని శాసించే స్థాయికి రాష్ట్రాన్ని తీసుకువెళ్లారని డాక్టర్ చిరంజీవిరావు అన్నారు. మన దేశంలో చంద్రబాబుకు వచ్చిన మద్దతు ఏ నాయకుడికి రాలేదని అన్నారు. వివి చౌదరి మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం, దార్శనికుడు, విజనరీ వంటి విషయాల గురించి ప్రస్తావిస్తూ చంద్రబాబు మీద పుస్తకాలు వస్తున్నాయని, అయితే చంద్రబాబు మానవతావాదం గురించి కూడా పుస్తకం రావాల్సిన అవసరం ఉందని అన్నారు. సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి అవ్వడం, ఇబ్బడి ముబ్బడిగా ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడం వలన, ఎక్కువ మంది ఇంజనీరింగ్ చదవడం వలన మన వాళ్ళు విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించి ఉన్నత స్థానాలకు ఎదిగారని ఆయన చెప్పారు. మారుమూల గ్రామంలో సైతం ఒక పేద కుటుంబం నుంచి ఇంజనీరు, IT ఉద్యోగి వస్తున్నారని వాస్తవమని అన్నారు. ఆ విధంగా పేదల జీవితాల్లో వెలుగులు నింపిన చంద్రబాబు గొప్ప మానవతావాది అని ఆయన పేర్కొంటూ శ్రీనివాస్ ప్రసాద్ ఆ దిశగా పుస్తకం తీసుకురావాలని ఆకాంక్షించారు. గన్నికృష్ణ మాట్లాడుతూ విజనరీ ఉన్న చంద్రబాబు గురించి శ్రీనివాస్ ప్రసాద్ పుస్తకం తేవడం అభినందనీయమని అన్నారు. చంద్రబాబు ఆలోచన విధానం ఒక మార్గదర్శకమని, అలాంటి వ్యక్తి తెలుగు నేల మీద జన్మించడం ప్రజల అదృష్టమని అన్నారు. హైదరాబాద్ను అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దడంలో ఆయన కృషి మరవలేనిదని అన్నారు. రెరా మాజీ చైర్మన్ డాక్టర్ రామనాథ్ వెలమాటి మాట్లాడుతూ చంద్రబాబుతో 4 దశాబ్దాలుగా ప్రయాణం సాగిస్తున్నానని, అనునిత్యం ప్రజల కోసం తపించే వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. చంద్రబాబు తెలివితేటలు రాష్ట్రానికి అవసరమని, కనీసం ఇంకా 15 ఏళ్లు అయినా సేవలను వినియోగించుకోవాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. శాసనమండలి సభ్యులు పాకలపాటి రఘువర్మ మాట్లాడుతూ చంద్రబాబుపై పుస్తకం తేవడం అభినందనీయమని అన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు మాట్లాడుతూ స్వాతంత్రం సిద్ధించాక మనకు లభించిన గొప్ప నాయకుల్లో చంద్రబాబు ఒకరని అన్నారు. సామాన్య విద్యార్థి నాయకుడిగా ప్రస్థానం మొదలుపెట్టి తనకు తాను నాయకుడిగా మలుచుకున్న అనంత భావజాలికుడు చంద్రబాబు అని అన్నారు. ఎన్టీఆర్ సంక్షేమానికి బాటలు వేస్తే దానికి అభివృద్ధి జోడించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లిన ఘనత చంద్రబాబుదని అన్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ సమాజానికి ఏమివ్వాలని తప్పించే చంద్రబాబు గురించి పుస్తకం రావడం అభినందనీయమని అన్నారు. ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ మన రాష్ట్రాన్ని ఎన్టీఆర్ దేశ చిత్రపటంలో చూపిస్తే చంద్రబాబు ప్రపంచ చిత్రపటంలో చేర్చారని అన్నారు. చంద్రబాబుకి దేశ విదేశాల్లో ఉన్న క్రేజ్ని ఆయన సోదాహరణగా ప్రస్తావించారు. సీనియర్ పాత్రికేయులు పెద్దాడి నవీన్ మాట్లాడుతూ అమరావతి కోసం చంద్రబాబు పడిన శ్రమను సోదాహరణగా గుర్తు చేశారు. రాష్ట్రం అన్ని విధాలా దెబ్బతినిపోతున్న తరుణంలో ఇప్పుడు మళ్లీ చంద్రబాబు మీద నమ్మకం కుదిరిందని అన్నారు. తెలుగుదేశం పార్టీని క్యాడర్ బేస్డ్ పార్టీగా తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. పుస్తక రచయిత శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ పుస్తకం ఎందుకు రాయాల్సి వచ్చిందో వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ రామనాథ్ వెలమాటిని గన్నికృష్ణ సారథ్యంలో ఘనంగా సత్కరించారు. వాసిరెడ్డి రాంబాబు, చల్లా శంకర్రావు, బర్రి శ్రీనివాసరావు, కాశీ నవీన్ కుమార్, గంగిన హనుమంతరావు, ఏఎస్ఆర్ ప్రభు, మాని వాసుదేవ్, రెడ్డిమణి, రాచవల్లి ప్రసాద్, షేక్ సుబాన్, నిమ్మలపూడి గోవింద్, పెనుగొండ రామకృష్ణ, బత్తుల శ్యామలరావు, కుయ్యన కుమారి, బుడ్డిగ రాధ, బొప్పన నాగేశ్వరరావు, జవ్యాది మురళీకృష్ణారెడ్డి పాఠ్యాతి, పెనుగొండ విజయభారతి, సింహ నాగమణి, మజ్జి పద్మ, ఇన్నమూరి రాంబాబు, శెట్టి జగదీష్, చాంద్ బాషా, రఫీక్ రాజా, రామినేని మస్తాన్ చౌదరి, మాటూరి సిద్ధార్థ, దండమూడి ప్రసాద్, నల్లమ ఆనంద్, ఆళ్ల ఆనందరావు, పండూరి అప్పారావు, ఎస్ఏ కరీం, సంసాని ప్రసాద్, ఎర్రమోతు ధర్మరాజు, సోరంపూడి శ్రీహరి, మరుకుర్తి రవి యాదవ్, మల్లా వెంకట్రావు, సింహాద్రి కోటిలింగేశ్వరరావు, ఆడారి లక్ష్మీనారాయణ, మద్ది నారాయణరావు, బిక్కిన సాంబ, అజ్జరపు రమేష్, మజ్జి శ్రీనివాస్, చోడిశెట్టి వెంకన్న, బెజవాడ వెంకటస్వామి, జి కొండబాబు, దాస్యం ప్రసాద్, బెనర్జీ, సయ్యద్ ఫయాజ్, మహబూబ్ ఖాన్, పూర్ణ, భృంగుమళ్ళ నారాయణరావు, అంజి పేరూరి, సోము శ్రీనివాస్, చించినాడ తాతాజీ, వింజమూరి సత్యనారాయణ, మూర్తి, లలిత్ జైన్, సాయి, గుండెబత్తుల రామకృష్ణ, ముప్పన రుద్ర, సీనియర్ పాత్రికేయులు VSS Krishnakumar, GA Bhushan Babu, Mandela Sriramamurthy, BV రాఘవరావు, Ramanarayana తదితరులు పాల్గొన్నారు.
వైజాగ్ మీకు అందరికీ తెలుసు. మా మిత్రుడు రాజమండ్రిలో చిరకాలం ఇక్కడ రిపోర్టర్గా పనిచేసిన వ్యక్తి, అక్కడ ప్రస్తుతం గుంటూరులో జర్నలిస్టుగా పార్టీ గురించి రేపటి కోసమనే పత్రిక నడుపుతున్న వ్యక్తి శ్రీనివాస్ ప్రసాద్ గారు రాసిన ఈ చంద్రబాబు XO అనే బుక్లెట్ని ఈ రోజున ఇక్కడ ఆవిష్కరణ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా దీనికి మూలకారకులైన, ఈ పుస్తక ప్రచురణకు మూలకారకులైన డాక్టర్ రామనాథ్ వెల్మాటి గారు కూడా ఇక్కడ రావడం, అదే కదా వెంపాటి చిరంజీవిరావు గారు, ఇంకొక ఆయన పేరు రఘువర్మ గారు, మాజీ ఇది ప్రస్తుత శాసనమండలి సభ్యులు అందరూ కూడా ముఖ్యులందరూ కూడా రావడం జరిగింది. ఇంతమంది ప్రముఖుల మధ్యలో ఈ పుస్తకావిష్కరణ అంటే గతంలో పుస్తకావిష్కరణ గుంటూరులో జరిగింది. అయితే రాజమండ్రిలో ప్రత్యేకంగా నా ఆహ్వానం మేరకు ఇక్కడ చేయడం జరిగింది. ఈ పుస్తకంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన చాలామంది, ఎందుకంటే ఆయన్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఆరాధించే వాళ్ళు ఉంటారు. అయితే ఆయనలోని వివిధమైన కోణాలని సమూలంగా సమగ్రంగా దీంట్లో చర్చించడం, ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. ఈ పుస్తకాన్ని అందరికీ కూడా ఆన్లైన్లో అందరికీ కూడా పంపించడం జరిగింది. దీన్ని కూడా చేస్తున్నాం. ఈ పుస్తకం అమూల్యం అని అన్నారు ఆయన. అమూల్యం అంటే వెల కట్టలేనిది, ఉచితంగా అన్నారు. ఉచితం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జీవిత చరిత్ర, జీవితం అనేది ఒక అమూల్యమైనది అది. ఎందుకంటే ఆయన నిజంగా మేధావి అనడం కానీ మేధావుల్లో మేధావి అయిన ఒక రాజకీయ నాయకుడు అనేవాడు రాబోయే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక గొప్ప రాజకీయ తత్వవేత్త. ఆయన రాబోయే తరం గురించి ఆలోచించే వ్యక్తి. కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏదో ఆశించి ఏదో ఎవరినో మంచి చేసుకోవడానికి పెట్టింది కాదు. ఎలక్షన్లు అయిపోయినాయి, రిజల్ట్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా అందరూ ఆశయం కూడా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి, దానికి చంద్రబాబు నాయుడు గారే తగిన వ్యక్తి అని చెప్పి మేము అందరూ కూడా భావిస్తున్నాం.
ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తి అంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఏ విధంగా ఆలోచిస్తారు, మన రాష్ట్రానికి ఏ విధంగా ఆయన ఆలోచన ఉపయోగపడుతుంది అనే ఆశతో ఈ కార్యక్రమం జరపబడింది. ముందు ముందు ఎందుకంటే బాబు గారికి ఇవాళ 74 ఏళ్ళు, సుమారు 10-15 ఏళ్ళు ఆయన మనకి అన్ని విధాల రాష్ట్రం బాగుపడటానికి ఆయన ఆలోచిస్తే శక్తి ఉంది కాబట్టి ఆయన్ని అన్ని విధాలు అందరికీ తెలియజేయాలి ఆయన ఆలోచన ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టబడింది.
XO అంటే ఏంటి?
XO అనే పుస్తకం చంద్రబాబు నాయుడు X.O అని వచ్చింది. అది చాలామంది అడుగుతున్నారు ఎందుకు వచ్చింది ఇదని. ప్రతి ఫీల్డ్లో మీరు ఇండస్ట్రీ రెవల్యూషన్ అని వస్తుందండి. ఇండస్ట్రీ రెవల్యూషన్ 1.0 అని వచ్చిందండి 1600 సంవత్సరంలో. ఎప్పుడైతే స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారో అప్పుడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 1.0 వచ్చింది. దాని తర్వాత ఎప్పుడైతే పెట్రోలియం ప్రోడక్ట్స్ ఆయిల్ కనిపెట్టారో అప్పుడు 2.0 అని వచ్చింది. దాని తర్వాత కంప్యూటర్ కనిపెట్టినప్పుడు 3.0 అని వచ్చింది. చివరికి ఇవాళ 4.0 అంటారు ఇండస్ట్రీ రెవల్యూషన్. అట్లాగే మీరు ఎవరైనా సాఫ్ట్వేర్ కొంటే సాఫ్ట్వేర్లో వర్షన్ 1, వర్షన్ 2, వర్షన్ 3 అని ఉంటుంది. అట్లాగే బాబు గారికి మేము నెంబర్ పెట్టలేక, ఎందుకంటే బాబు గారు కంటిన్యూస్గా ఆలోచించే శక్తి ఉంది కాబట్టి మేము నెంబర్ పెట్టలేక X.0 అని రచయిత పెట్టాడండి. అది దానికి ఉన్న మీనింగ్.
ఆయన ఏ పని చేసినా ఆ పని ప్రారంభంలో విన్న వాళ్ళకి చేసే వాళ్ళకి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ దాని నుంచి ఫలాలు వచ్చేటప్పుడు మాత్రం ఆ కఠినత్వం అంతా పోయి అప్పుడు బాబుగారి గొప్పతనం ఏంటో సమాజానికి తెలుస్తుంది. ఇందులో కవి శ్రీనివాస్ ప్రసాద్ గారు రాస్తూ వెదురు విత్తనాలు ప్రస్తావించారు. అది నిజంగా సముచితమైన ఉదాహరణ అని చెప్పాలి. వెదురు విత్తనాలు వేసినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తడానికి సుమారు 3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు టైం పడుతుంది. బయటికి మొక్కు వచ్చి వెదురు పైకి ఎదిగేసరికి అప్పటికే ఈ 3 సంవత్సరాల్లో దాని యొక్క వేళ్ళు లోపలికి పాతుకొని పోతాయి. అంటే 3 సంవత్సరాల వరకు దాని ఫలం రాలేదు. బట్ ఫలము వచ్చిన తరువాత అప్పటికే వేళ్ళు భూమిలో వేళ్ళూనుకు పోతాయి. చక్కటి ఉదాహరణ అది. ఆ ఉదాహరణ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది. ఎందుకు వర్తిస్తుంది అని చెప్తున్నామంటే, హైదరాబాద్ నగరం రాళ్ళు రప్పలతో ఉన్నప్పుడు, హైదరాబాద్ నగరంలో ఐటీని అభివృద్ధి చెయ్యాలి అని అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే చాలా కష్టపడి ఫైళ్ళు ఆయనే స్వయంగా పట్టుకొని అనేక కంపెనీల చుట్టూ తిరుగుతూ అక్కడ మైక్రోసాఫ్ట్ అధినేతను పిలవడానికి ఆయన పడ్డ బాధలు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మొదట్లో బాబుగారి చర్యలు చూసి కొంతమంది హేళన చేశారు. కానీ తదనంతరం సైబరాబాద్గా మారి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ నగరం సైబరాబాద్ సిటీ విశ్వ నగరంగా గుర్తించబడ్డదంటే అది చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాది అని చెప్పాలి.
లో ఒహాయో స్టేట్కే మొత్తం మీద ఒక జనరల్ నాలెడ్జ్ టెస్ట్ పెడితే ఆ టెస్ట్లో అన్ని 100%కి 100 100 వచ్చినాయి. అయితే ఇంటర్వ్యూలో నీకు ఆదర్శం ఎవరంటే వాడికి ఏమనుకున్నాడో చంద్రబాబు నాయుడు అన్నాడు. అంటే వెంటనే ఆ professor, oh Chandrababu Naidu the chief minister of Andhra Pradesh, he is visionary man. Visionary man అన్నదే మెయిన్ అక్కడ, విజనరీ మ్యాన్ అని చెప్పి వెరీ గుడ్ వెరీ గుడ్ అన్నాడు. అక్కడ ఫోటోలు దిగితే తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి మా మనవడు చూపించడం కూడా జరిగింది. రెండవది ఏంటంటే, మీ మౌంట్ ఆబ్ వెళ్తే మౌంట్ ఆబ్లో మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగింది ఆ పెద్ద మేడం గారు, ఆంధ్రప్రదేశ్ అంటే. ఆవిడ ఒక మాట చెప్పింది, అది ఆత్మ గోస్ టు పరమాత్మ. మనం మంచి పనులు చేస్తే Andhra Pradesh should always with Chandrababu Naidu. Chandrababu Naidu తోటి ఉంటేనే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది, లేకపోతే అవ్వదు అని చెప్పింది ఆవిడ. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది. అందుగురించనే దేశ విదేశాలలో చంద్రబాబు నాయుడు గారి గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. అంటే మహా వ్యక్తి మనకి ఉండడం మన అందరి యొక్క అదృష్టంగా భావించాలి. ఈ రోజున కృష్ణ గారిని ముఖ్యంగా అభినందించాలి.
ఏదైతే హక్కులు ఉన్నాయో, పౌర హక్కులు ఉన్నాయో, లేదా రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు ఉన్నాయో, ఆ హక్కుల్ని కాపాడటమే పెద్ద పరిరక్షణ కింద ఆ రోజున ప్రభుత్వాలు నాయకత్వం కూడా నడిచిన విధానాలు మనం చూసాం. అవి దాటి సంక్షేమం అనేటటువంటి కార్యక్రమాలకి నాంది పలికినటువంటి వ్యక్తి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు అయితే, ఆ సంక్షేమానికి అభివృద్ధి అనేటటువంటి కొత్త నినాదాన్ని జోడించి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈ గడ్డను అగ్రగామిగా నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మేధోమదనం అనితర సాధ్యం అని చెప్పే సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు 78 వరకు ఒకటైతే, ఇందాక 1 2 3 4 చెప్పారు. 78లో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి ఆయన వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఒకటైతే, వచ్చిన లగాయతు 92 వరకు చంద్రబాబు నాయుడు గారు 2 అయితే, 92లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన 94, 95లో ముఖ్యమంత్రికి వచ్చిన లగాయతు అంచెలంచెలుగా ఆయన ఎప్పుడు కూడా అప్డేట్ చేసుకుంటూ, ఆయన ఒక ఆలోచన విధానాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ, మారుతున్నటువంటి వ్యవస్థలో మారుతున్నటువంటి అవసరాల నేపథ్యంలో ఈ సమాజానికి ఏమి ఇవ్వాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మానసిక సంఘర్షణతో ఆయనలో ఉన్నటువంటి ఆయన్నే ఒక మేధోమదనంతో ఆయనకు ఆయనగా ఒక అద్భుతాన్నే ఆవిష్కరించడానికి అనునిత్యం శ్రమించిన శ్రామికుడు చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. అటువంటి వ్యక్తి మీద మరి ఒక చక్కటి పుస్తకాన్ని అందించినటువంటి శాఖమూరి శ్రీనివాస్ ప్రసాద్ గారు కానీ, మరి ఇతరత్ర టీం ఎవరైనా గారు ఉంటే అందరూ కూడా దీంట్లో కూడా బహుదా అభినందనీయులు.